ఇటీవలి భారత్ పాకిస్తాన్ ఘర్షణల్లో ఐదు యుద్ధ విమానాలు కూలిపోయాయని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యానించారు. అయితే ఏదైనా ఒకవైపు ఆ జెట్లు కూలిపోయాయా లేదా ఇరువైపులా జరిగిన నష్టాన్ని ట్రంప్ ప్రస్తావించారా అన్నది తెలియరాలేదు. భారత్ పాక్ యుద్ధం తన వల్లే ముగిసిపోయిందని ట్రంప్ మరోసారి పాతపాటే పాడారు. వైట్ హౌస్లో రిపబ్లికన్ సెనేటర్లకు విందు సందర్భంగా మాట్లాడిన ట్రంప్ భారత్ పాకిస్తాన్ ఘర్షణలను ప్రస్తావించారు. సుమారు ఐదు జెట్లు గాల్లోనే పేలిపోయాయని తెలిసిందన్న ట్రంప్ పరిస్థితి మరింత దిగజారుతోందని తనకు అప్పుడు అనిపించిందని చెప్పారు. శక్తివంతమైన అణ్వస్త్ర దేశాలు ఢీకొట్టుకున్నాయని అన్నారు. అవి ఒకదాన్ని మించి మరోటి దాడి చేసుకోవడం, తాను జోక్యం చేసుకుని వాణిజ్యంతో యుద్ధాన్ని నిలువరించానని అమెరికా అధ్యక్షుడు గొప్పలు పోయారు. చాలా తీవ్రమైన యుద్ధాలను ఆపినందుకు గర్వపడుతున్నట్లు ట్రంప్ తెలిపారు. కాగా ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ జెట్లను కూల్చేశామని సంఖ్యను వెల్లడించకుండా భారత్ ప్రకటించింది. అయితే తమ ఒకే జెట్కు నష్టం జరిగిందని పాక్ తెలిపింది. తాము జరిపిన దాడిలో ఆరు భారత ఫైటర్లను నేలమట్టం చేశామని పాక్ నిరాధార ఆరోపణలు చేసింది.